ఈ మందు కొట్టిన కాడ నుంచి నేనే హైట్ ఉన్నా అండి, నాకంటే హైట్ పెరిగింది పత్తి.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నదే Manukota six TV రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మనం నాగులవంచ అంటే ఖమ్మం సర్కిల్ నాగులవంచ గ్రామంలో రైతు సాగు చేసిన పత్తి పంటలో నిలబడి ఉన్నాం. మనతో పాటు రైతు ఉన్నారు. ఇక్కడ మీరు పత్తి పంట మీరు ఫస్ట్ గమనించినట్లయితే చాలా హైట్లో ఎంత ఉందో చూడండి ఒకసారి. అదేవిధంగా క్రాప్ సెట్టింగ్ కూడా చూడొచ్చు మీరు. ప్రతిదీ కూడా ఎక్కువగా ఎర్రనల్లి దోమ సమస్య సమర్థవంతంగా కంట్రోల్ అయ్యి పూత కాయ కూడా కూడా చూడొచ్చు మీరు. ఒక విధంగా హైట్ చూసినట్టయితే ఎంత గ్రోత్ వచ్చిందో ఒకసారి చూడండి. మందు వాడిన తర్వాత మందు కాస్ట్ కూడా ఆరు వందల యాభై రూపాయలని మనకు రైతు చెప్తూ ఉన్నారు. సో ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, పత్తి పంట ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలాంటి రిజల్ట్ గమనించారు, పూర్తి స్థాయి సమాచారం కూడా మనతో పాటు రైతు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అండి,
అన్నగారు మీరు పేరు చెప్పండి ఒకసారి, మీ అడ్రస్ చెప్పండి.
నా పేరు బైరి రాంబాబు అండి, మాది నాగలవంచ అండి,
అడ్రస్ అండి? నాగులవంచ. దేని కింద వస్తుందండి జిల్లా ఇది?
ఖమ్మం జిల్లా అండి, చింతకాని మండలం.
ఖమ్మం జిల్లా, చింతకాని మండలం. అన్నగారు మీరు ఎన్ని ఎకరాల పత్తి పంట సాగు చేశారు? మీరు
మేము రెండు ఎకరాలు సాగు చేసినాం.
రెండు ఎకరాల పత్తి పంట సాగు చేశారు. ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఇది మొత్తం కూడా?
ఇది జూన్ ఫస్ట్కి వేసినామండి.
జూన్ ఫస్ట్కి వేశారు. సో ఇప్పుడు ఎలా ఉందండి, ఎన్నిసార్లు స్ప్రే చేశారు దీని మీద మందులు మీరు?
ఇదివరకు రెండు సార్లు చేసినామండి, మాకు ఎంత రిజల్ట్ రాలేదు. గత పది రోజుల కింద ఈ మందు కొట్టినామండి. ఈ మందుకి బాగా రిజల్ట్ వచ్చిందండి. పూత పిందె కాయ మంచి అనుకూలంగా ఉందండి. పత్తి
అనుకూలంగా ఉంది. ఇప్పుడు రసం పీల్చే పురుగులు దోమ ఎర్రనల్లి ఉంటాయండి, అవి అవి కంట్రోల్ అయిందా? తామర పురుగు కానీ ఎలాంటి పురుగులు కంట్రోల్ అయినాయండి దాంట్లో?
కంట్రోల్ అయిందండి, కంట్రోల్ అన్ని కంట్రోల్ అయినాయి. దీనికి ఎర్రనల్లి, పిన్నల్లి, తెల్లదామ, పచ్చదామ అన్ని కంట్రోల్ అయినాయండి మనకి.
అంటే రసం పీల్చే మొత్తం కూడా కంట్రోల్ అయినాయి. కంట్రోల్ అయిన తర్వాత పూత కూడా వచ్చింది. ఇప్పుడు
పూత కూడా వచ్చిందండి. పో మీరు చూడొచ్చు అండి, చెట్టు చెట్టు చూడొచ్చు, కాయ పిందె.
ఇప్పుడు పది రోజులు అంటే ఈ వాడి ఎన్ని రోజులు అవుతుంది? ఇది పది రోజులు అవుతుంది.
పది రోజులు అండి.
పది రోజుల్లో వచ్చిన మార్పునే ఇది.
అవునండి,
ఎంత ఎంత హైట్ వచ్చింది ఇది? ఎంత పెరగవచ్చు?
ఇది మూర పెరిగింది ఇది కొట్టినాక.
ఓకే. ఇప్పుడు ఎన్నిసార్లు మీరు దీనికి కాంప్లెక్స్ ఇచ్చారు? మీరు రెండు సార్లు ఇచ్చారు, ఎరువులు ఇచ్చారు.
మేము రెండు సార్లు ఇచ్చినామండి.
సో ఇప్పుడు ఈ మందు మీరు వాడారు కదా, దీని ధర ఎంత ఉందండి? ఎంత తీసుకొచ్చారు మీరు?
దీన్ని ఆరు వందల యాభై ఐదు ఇచ్చినామండి.
ఆరు వందల యాభై రూపాయలు కాంబో ప్యాక్ ఇది.
కాంబో ప్యాక్ అండి.
సో ఒకసారి చూడొచ్చు మీరు, ఆల్ఫాడ్ అనే మందు కాంబో ప్యాక్ ఆరు వందల యాభై రూపాయలకైతే రైతు తీసుకోవడం జరిగింది. రెండు ఎకరాలకు మందు పిచికారీ చేయడం జరిగింది. మొత్తానికి దాని యొక్క రిజల్ట్ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఒకసారి హైట్ మీరు గమనించినట్లయితే మీకు కనిపిస్తుంది ప్రతిదీ కూడా. అదేవిధంగా అండి మీరు ఆరు వందల యాభైకి ఎన్ని ట్యాంకులు తీసుకున్నారు? అది
ఇది ఆరు ట్యాంకులు కొట్టినామండి.
ఆరు ట్యాంకులు కొట్టారు. ఏ పంపుతో కొట్టారు మీరు?
మేము తైవాన్తో కొట్టినాం.
తైవాన్తో కొట్టారు. మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? అది అడ్రస్ కూడా చెప్పండి ఒకసారి, చూపించండి.
ఖమ్మం అండి, కాలవొడ్డు శ్రీ సాయిరామ్ షాప్లో తెచ్చినామండి.
ఖమ్మం కాల్వ ఒడ్డు సాయిరామ్ షాప్లో మీరు తీసుకురావడం జరిగింది.
అవునండి,
సో ఆరు వందల యాభై దీని యొక్క ధర.
అవునండి,
సో ఈ మందు పిచికారీ చేసిన తర్వాత పంట ఈ విధంగా అయితే ఉంది.
అవునండి.
రైతులకు ఏం చెప్పాలనుకుంటారు మీరు ఈ మందు వాడిన తర్వాత?
నా తోటి రైతులు అందరూ కొట్టుకోవచ్చని నేను చెబుతాను. మంచిగా మంచి రిజల్ట్ ఉందని చెబుతున్నా దీనివల్ల.
మీరు ఒక్కరే వాడారా, చుట్టుపక్కల ఏమైనా వాడారా?
ఇంకా నా తోటి రైతులు ఇద్దరు ముగ్గురు కొట్టారండి, బాగుంది. వాళ్ళ రష్యాలకు కూడా పోయి చూసినా బాగుందండి.
సేమ్ పత్తి పంట ఇలాగే ఉందా?
అవునండి, ఉంది, వాడుకోవచ్చు అండి,
సో తోటి రైతులు వాడుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఉన్నా వాడుకోవచ్చు. పూత రాకపోయినా, గ్రోత్ రాకపోయినా, ఈ రసం పీల్చే పురుగు సమస్య ఉన్నా కూడా దీన్ని వాడుకుంటే పూర్తిగా కంట్రోల్ చేయవచ్చు.
కంట్రోల్ అయిద్దండి.
ఎన్ని రోజుల వరకు పనిచేస్తుంది ఈ మందు?
ఇది నేను పది రోజులు అవుతుంది ఒకటి, ఇంకొక ఐదు రోజులు పనిచేసిద్దండి. పదిహేను రోజులు ఇరవై రోజులు పనిచేసిద్ది అనుకుంటున్నాను.
ఓకే అండి. సో thank you అన్న, చాలా మంచి సమాచారం చెప్పారు.
సరే సరే అండి. నేను ఈ మందుని వాడాను కాబట్టి మంచిగుంది, రిజల్ట్ ఉంది కాబట్టి ప్రతి రైతు వాడుకోవచ్చని చెబుతున్నాండి. సాయిరామ్ షాపులో తెచ్చానండి. ఇది ధర వచ్చేసి ఆరు వందల యాభై ఉందండి. నాకు కొద్దిగా సింపుల్ అనిపించిందండి. ఏ రేటు చూస్తే ఎక్కువ రేటు ఉన్నాయండి. ఈ మంచి రిజల్ట్ కూడా ఉందండి మందు వల్ల.
ముష్టికుంట, బోనకల్ మండలం, ఖమ్మం జిల్లా, గంగాధర్ ఆల్ ఆల్పాడు మందు కొట్టే మంచి మంచిగా ఉంది. పురుగు కూడా మంచిగా పనిచేసింది. తెల్లదోమ పచ్చదోమకి గోతింగ్ కూడా మంచిగా ఉంది. మంచిగా కొట్టుకోవచ్చు ఇది రైతులు మంచిగా. ఇది సైడ్ కొమ్మ మంచిగా బాగా వచ్చింది. కొమ్మకి ఆరేడు కాయల నుంచి మంచిగా వస్తుంది. ఈ మంచిగా ఇది మా రైతులు మంచిగా కొట్టుకు చేసుకోవచ్చు ఉంది. ఇది పది రోజుల క్రితం ముందు తీసుకొని కొట్టాము, మంచిగానే పనిచేసింది. గోతింగ్ కూడా మంచిగా పనిచేస్తుంది, తీసుకొని కొట్టుకోవచ్చు. ఈ మందు కొట్టాము, మంచిగా అనిపించింది. పోయిన సంవత్సరం కూడా మా బాగానే ఉంది. ఇది దిగుబడి కూడా మంచిగా వచ్చింది. పదిహేను నుంచి ఇరవై క్వింటాలు మన నాకు పోయిన సంవత్సరం మంచిగా అనిపించింది, కొట్టాము. మళ్ళీ ఇప్పుడు కొట్టాము, మళ్ళీ మంచిగా వచ్చింది. మంచి ఇప్పుడు కూడా బాగుంది. రైతులు కూడా కొట్టుకోవచ్చు, మంచిగా బాగానే ఉంది ఇది.